ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు.
నా తమ్ముడిని అవమానిస్తారా అంటూ మెగాస్టార్ చిరంజీవి అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. మెగాస్టార్ చిరంజీవి పవన్ కళ్యాణ్ పై ఎన్నలేని ప్రేమని చూపిస్తారనే సంగతి తెలిసిందే. అది ఇప్పుడే కాదు, ఆయన ఫెయిల్యూర్లో ఉన్నప్పుడు కూడా చిరంజీవి తన అభిమానాన్ని తన పవన్ కళ్యాణ్ మీద చాటి చెప్పారు. పవన్ కళ్యాణ్ చాలా ఎమోషనల్ పర్సన్ అని, తనకంటే కూడా పరా వాళ్ళకి, పక్కన వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారని, అంతేకాకుండా తన గురించి కాకుండా ఎప్పుడూ ఎదుటి వ్యక్తి బాగుండాలని కోరుకునే వ్యక్తిని ఎందరో అవమానించారు. అలాగే ఆయన్ని చాలా హేళనగా చూశారు. ఈరోజు పవన్ కళ్యాణ్ తన మౌన దీక్షని విరమించుకున్నారు. కానీ ఇప్పటికీ ఆయన అదే మౌనాన్ని తన ఆయుధంగా మార్చుకున్నారు. అంతేకాకుండా మెగా ఫ్యామిలీ సమాధానం చెప్పలేని పరిస్థితిలో అయితే లేదు. కానీ తన తమ్ముడికి సంబంధించినటువంటి ఆకాంక్ష రీత్యా మౌనం వహించాల్సి వచ్చింది. నా తమ్ముడు ఎంత విజయాన్ని సాధించారో ఈరోజు చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది. కానీ ఇప్పుడు కూడా అదే నోళ్ళు అంతే రీతిలో ఆయనను అవమానపరచగలరా? ఆయన్ని ఇబ్బంది పెట్టగలరా? పవన్ కళ్యాణ్ అంటే ఒక మౌనం సాధించేటువంటి ఒక ఋషి. తను అనుకున్నది సాధించారు. లేటుగా అయినా సరే ఇప్పుడు పవన్ కళ్యాణ్ సాధించిన విజయాన్ని ఎవరు కూడా ఆపలేరని పవన్ కళ్యాణ్ అన్న నోళ్లు ఈ రోజు శాశ్వతంగా మూగపోయింది. మరి అలాంటిది పవన్ కళ్యాణ్ నిందించడం అవసరమా? పవన్ అనే కాదు, ఎవరినైనా వ్యక్తిగతంగా విమర్శించేందుకు ముందు ఒక్కసారి ఆలోచించుకోవాలి. అనవసరంగా వ్యర్థాన్ని నమ్ముకుంటే ఇదే పరిస్థితి ఎదురవుతుంది అంటూ పవన్ కళ్యాణ్ పై తన అభిమానిని చాటుకున్నారు megastar Chiranjeevi. So power star Pawan Kalyan ఈ రోజు డిప్యూటీ సీఎంగా మారడం అలాగే నా బిడ్డ సాధించినటువంటి విజయంగా నేను భావిస్తున్నాను. పవన్ కళ్యాణ్ నాకు తమ్ముడు కాదు, బిడ్డతో సమానమని చాలాసార్లు చెప్పాను. సో ఆయన్ని అవమానించినటువంటి వాళ్ళు ఈ రోజు కనీసం ఈ రోజు ఆయన్ని ఎదురు పడ్డానికి కూడా ఆలోచిస్తున్నారంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకే ఎప్పుడు కూడా కష్టపడడానికి ఎవరైనా సరే ఆలోచించాల్సిన అవసరం లేదని పవన్ ఎందరికో స్ఫూర్తిగా నిలవడం చాలా సంతోషంగా ఉంది అంటున్నారు మెగాస్టార్ చిరంజీవి.